గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. బిందు త్రికోణ వసుకోణసారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయ. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. శ్రీదేవి భాగవతమునందరి మనం మొదటి అధ్యాయంలో శుకమహర్షి జననం గురించి, జన్మ వృత్తాంతం గురించి చెప్పుకుంటున్నాం. ముందు భాగంలో శుకుడి యొక్క జన్మ వృత్తాంతం, వ్యాసునికి పుత్ర పుత్రుని పొందాలనే ఒక కోరిక కలిగింది. ఆ కోరికతో, అత్యంత కోరికతో ఆయన మేరు పర్వత శిఖరం మీద కూర్చొని తపస్సుకి ఏకాక్షర వాగ్బీజ మంత్రాన్ని జపిస్తూ మహాదేవుని మహాదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు సాగించాడు. శివుడు శక్తి సమేతుడై ప్రత్యక్షమై నీకు పుత్రాధి ఆయన తపస్సు చేస్తున్నాడు కాబట్టి కీర్తికరుడు అఖిల జనప్రియుడు అవుతాడు నాయన, నీకు పుత్రుడు కలుగుతాడు అని చెప్పాడు. ఈయన ఆశ్రమానికి వచ్చాడు. అరణ్యం తీసి ఆయన యజ్ఞం చేసుకోవాలి కదా, అరణ్యం తీసి బయటకు తీసి కాష్టంతో బధిస్తున్నాడు. లోపల పుత్రవాంఛ కదులుతూ ఉంది. ఆయన ఏమైనా సరే పుత్రుడు పుత్రుడిని పొందాలి, ఇదేమిటి ఇప్పుడు ఆశ్రమ ధర్మం ఒకటి ఉంది కదా, ఇలా వివసుడైపోయాడు ఏమిటి అనుకుంటారేమో, అయినా సరే నిందొచ్చినా సరే నేను ఏ విధంగా అయినా పుత్రుడు అపుత్రస్తగతి తినేస్తే అన్నారు, పుత్రుడిని పొంది తీరాలి అని చెప్పేసి ఆయన అనుకుంటూ ఉంటే అక్కడి నుంచి ఘృతాచి అని ఒక అప్సరస అక్కడికి వచ్చింది. ఆమెను చూడంగానే ఈయన మనసులో కొంచెం కదలికలు ప్రారంభమయ్యాయి. ఎలా ఈమెను కనుక ఏ ఈమెను పెళ్ళాడితే ఈమె ఆ ఊర్వశి పురూరవుని దగా చేసినట్టు చేయదని నమ్మకం ఏమిటి అని లోపల అంతర్మథంగా ఆయన అనుకుంటున్నాడు. ప్రపంచమంతా ఏమంటుంది, ఇంత తపస్సు తపస్వి అప్సరసకు లొంగిపోయాడు అనుకుంటుందా, ఏ విధంగా ఈ పోనీ అలా మాట నిందొస్తే వచ్చింది అని చెప్పి వివాహం చేసుకుంటే ఊర్వశి పురూరవుని దగా చేసినట్టు చేయదని నమ్మకం ఏమిటి, ఇలా రకరకాల సంకల్ప వికల్పాలతో వ్యాసుడి మనసులో అంతర్మథనం సాగుతోంది. అంటే ఆయన ఒక్క క్షణం ఆగంగానే శౌనకాది మోహన్ సూత మహర్షి, ఆ పురూరవ మహారాజన్నో ఊర్వశన్నో అసలు ఆ కథ ఏమిటో చెప్పండి, వాళ్ళ గురించి వినాలని ఉంది. అయితే చెప్తాను నాయన వినండి అని ప్రారంభించారు. బృహస్పతికి ముల్లారా, బృహస్పతికి తార అనే ఒక ప్రియభార్య ఉంది. ఆవిడ మంచి రూపవతి, యవ్వనవతి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికని చెప్పి చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చంద్రుడు ఈమెను చూస్తూనే కామాతుడయ్యి ఆవిడ కూడా ఈయన పట్ల ముచ్చట పడింది. పరస్పరం ప్రేమ అంకురించి ఇద్దరు కూడా ఇద్దరు కూడా వాళ్ళు మన్మథ క్రీడల్లో మునిగిపోయారు. ఆమె కూడా ఇల్లు మర్చిపోయింది. రోజులు క్షణాల్లో గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. ఆయన ఒక దూతను పంపించాడు చంద్రుడింటికి, తారను తీసుకురమ్మని. వెళ్ళిన వాళ్ళు ఎవరు వెళ్ళినా సరే ఆయన ఆవిడ రానంటోంది, ఈయన పంపనంటున్నాడు. దూతలందరూ వెనక్కి వచ్చేస్తున్నారు. ఇక ఈయన నేనే పెడతాను స్వయంగానే ఆయనే వెళ్ళాడు. ఏమయ్యా ఇలా చంద్రుడిని పిలిచి గురు భార్యను ఇలా ఉంచుకోవచ్చా, అనుభవించచ్చా? బ్రాహ్మణ్ణి చంపడం, బంగారాన్ని అపహరించడం, సురాపానం చేయడం, గురువు గారి భార్యను అనుభవించడం మహాపాతకాలు కదా. ఇలాంటి వాళ్ళతో స్నేహం చేసేవాడు కూడా పాతకి అయిపోతాడు కదా, నువ్వు మహాపాతకివి. మరి లేదంటే గురు భార్య ప్రహత్తరమని నేను లోకం అంతా కూడా ప్రచారం చేస్తాను, నా భార్యను విడిచిపెట్టన్నాడు. ఆయన ఇలా దు విర భార్యా విరహ దుఃఖితుడై ఈ బృహస్పతి ఇలా బాధపడుతూ మండిపడుతుంటే ఆ చంద్రుడు ఏ విధంగా సమాధానం చెప్పాడంటే, గురుత్తమ, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ఆవిడ తానే కోరింది, నేనేం బలవంతాన్ని ఉంచలేదు, తానే కోరింది. కాబట్టి ధర్మశాస్త్ర విషయం ఒకటి మీరే చెప్పారు కదా, నా స్త్రీ దుష్యతి చారేణ నా విప్రో వేదకర్మణ, ఇప్పుడు చేసిన పాపం వేద విహిత ప్రాయశ్చిత్తంతో పోతుందని, స్త్రీకి పరమ పరపురుషుడితో సంగమ దోషం ఋతుస్రావంతో అంతరిస్తుందని. ఇంక ఈ సమాధానంతో బృహస్పతికి తల తిరిగిపోయి ఇంకేం చెయ్యలేక దుఃఖిస్తూ మళ్ళీ ఇల్లు చేరాడు. మనసు ఆగదు కదా, ఈ మనసు ఉండక వండుకో ఉండకుండా భార్య ఎక్కడ ఉంటే భర్త ఇక్కడ ఎలా ఉండగలుగుతాడు? మళ్ళీ వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఆయన మళ్ళీ ఆయన ఆయన పిలిచి, చంద్రుడిని పిలిచి, నా భార్య వీడికి తల్లితో సమానం, అలాంటిది వీడేమో నా శిష్యుడు అయ్యుండి నా నా భార్యను తీసుకొచ్చేశాడు అని చెప్పి బాకిట్లోనే నుంచుని ఆయన్ని నిందించడం ప్రారంభించాడు. చంద్రుడికి వినిపించాయి. చంద్రుడు గబగబా వచ్చాడు బయటికి. వచ్చి ఆయన, సరే నేను ఆమెను కోరలేదు, ఆవిడే ఇక్కడ ఉంది, ఆ విషయం తెలుసుకో, ఆవిడకి నా మీద ప్రేమ ఉంది అందుకని ఇక్కడ ఉంది, నువ్వు నీ ఇష్టం ఎక్కడైనా చెప్పుకో, నేను మాత్రం ఈ కామినీమణిని ఇవ్వనుగాక ఇవ్వను, నువ్వు కామాతుడు నువ్వు శాపం ఇచ్చినా నాకేం జరగదు, నువ్వు ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పేశాడు ఆయన. ఇంక చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతికి చాలా బాధ కలిగింది. అవాక్కైపోయి ఆయన ఇంద్రుడింటికి వెళ్ళాడు. ఇంద్రుడిని చూస్తూనే, ఏదో వాళ్ళకి ఏదో జరిగిందని గ్రహించాడు. అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా మర్యాదలన్నీ జరిపి కుశల ప్రశ్నలు వేసి, స్వామి గురుత్తమ, ఎందుకు మీరు దుఃఖంగా ఉన్నారు, కారణం ఏంటి, మీకు వచ్చిన కష్టం ఏమిటో చెప్పండి, ఇబ్బంది ఏమిటో తెలియజేయండి అంటే అప్పుడు ఆయన చెప్పారు, దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు ఎదిగినా ఎంత బతిమలాడినా ఇవ్వట్లేదు ఆ దుష్టుడు. ఏం చెయ్యను, దయచేసి నువ్వు కల్పించుకుని సహాయం చెయ్యాలి, దేవాధిపతివి కదా అని. అంటే గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుడిని, నేను దూతను పంపిస్తా చంద్రుడి దగ్గరికి, అవసరమైతే యుద్ధమైనా చేస్తాను, చేసి ఏ ఆయన్ని వెంటనే నేను మీ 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 భార్యని నేను తెచ్చి ఇస్తానని చెప్పేసి అప్పచెప్తానని చెప్పి ఒక దూతను పంపించాడు. ఆ దూత చంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. చంద్ర, నన్ను ఇంద్రుడు పంపించాడు, ఆయన చెప్పమని చెబుతున్నాను విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు తెలిసినవాడి, నీ తండ్రి అత్రి కూడా ధర్మాత్ముడు. నువ్వు నింద్యమైన పనులు చేయకూడదు. నీ భార్యను కాపాడడం కోళ్ళను నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడు ఉంటావో, బృహస్పతి కూడా అలాగే కదా. ఆత్మవత్ సర్వభూతాన్ని అనే మాట ఒక్కసారి గుర్తు చేసుకో, ప్రశాంతంగా ఆలోచించు. ఇరవై ఎనిమిది మంది భార్యలు ఉన్నారు నీకు, మరి గురుపత్ని కావాలా? కావాల్సి వస్తే నీకు మేనకా అప్సరసలు బోర్డు చాలామంది నీకు ఉన్నారు, వాళ్ళందరినీ అనుభవించు, గురుపత్నిని విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతులు ఇలా తప్పు పనులు చేస్తే అజ్ఞులకు కూడా అది ఆదర్శమై అనుకరించరు, అప్పుడు సమాజం ఏమైపోతుంది? చంద్రుడా, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతల్లో దేవతలకు యుద్ధాలు వచ్చేట్టు జరగకుండా చూడు. ఆయన జాగ్రత్తగా విన్నాడు ఈయన చెప్పింది చంద్రుడు. కానీ విని విన్నాడు కానీ దాన్ని వినిపించుకోలేదు. పడచెవిన పెట్టి మళ్ళీ సందేశం పంపాడు. దేవేంద్ర, దేవతలకు అధిపతివి కదా నీవు, స్వయంగా నీ అంతటి వాడే, స్వయంగా అధిపతివి నీ అంతటి వాడే, నీ పురోహితుడు కూడా నీ అంతటి వాడే. శతక్రతు బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది కదా, ఒక్కసారి దాన్ని పరిశీలించు. నేను చేసిన తప్పేముంది? నేను కామించిన స్త్రీని నేను అనుభవిస్తున్నాను. అది బలవంతులకి ఏదైనా స్వకీయమే కానీ దుర్బలులకి ఏది స్వకీయం కాదు. తార నా పట్ల పూర్తిగా అనురక్త అయ్యింది. అంతేకాదు గురుడి పట్ల విరక్తగా కూడాను ఉంది. నేను నా పట్ల అనురక్తగా ఉన్నదాన్ని నేను ఎలా విడిచిపెడతాను? ఆ వరారోహణ నేను వదిలిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడి నీ ఇష్టం, ఏం చేయదలుచుకున్నావు చెయ్యని దూత ద్వారా ఇది వెళ్ళి చెప్పమన్నాడు. ఇంద్రుడు పంపిన సందేశం వినేసరికి యథాతథంగా ఆయన వినిపించాడు. ఇంద్రుడు చాలా కోపం వచ్చింది. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఈ రాక్షస గురువు శుక్రాచార్యుల గారికి ఈ విషయం తెలిసి ఆయన గబగబా ఆయన బృహస్పతికి ఆయనకి ఎప్పుడో నుంచో బృహస్పతి పైన ఆ గురువు పైన దేవగురువు పైన ద్వేషం ఉంది. చంద్రుడి దగ్గరకు పరిగెత్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తారను విడిచిపెట్టద్దు, ఒకవేళ యుద్ధం వస్తే నేను ఉంటాను నీకు అండగా అని చెప్పాడు. అనేసి మద్దతు ఇచ్చేసరికి అది చిట్ట చివరికి అది ఎలా దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైపోయింది. తారకాసుర యుద్ధంలాగా సంవత్సరాలు సాగుతోంది. బ్రహ్మదేవుడు పరిస్థితి గమనించాడు. ఇరుపక్షాల వారిని శాంతింపజేయాలనుకున్నాడు. సరే, ఆయన రణస్థలిపై వచ్చి నిలిచాడు. చంద్ర, నువ్వు గురుపత్ని విడిచిపెట్టు, లేదంటే నిన్ను క్షయింపజేస్తాను. శుక్రాచార్య, ఏమిటి అన్యాయం, సాబాసు దోషం నీకు కూడా సంక్రమించిందా అని బ్రహ్మదేవుడు ఎప్పుడైతే గద్దింపు వినగానే శుక్రుడు పరుగు పరుగు పరుగున వచ్చేసి చంద్రుడి దగ్గర సమ్మ దగ్గరకు వచ్చి, బాబు చంద్ర, నువ్వు తారని బృహస్పతికి అక్కి అప్పగించేయమని నీ తండ్రి కూడా చెప్తున్నారు. అత్రి మహామహర్షి మహాముని అభిప్రాయం కూడా అదే కాబట్టి ఇప్పుడే నాకు కబురు పంపించాడు, అప్పగించాడు. సరే సరే అన్నాడు చంద్రుడు. అప్పటికే గర్భవతిగా ఉన్నటువంటి తారని తీసుకొచ్చి బృహస్పతికి అప్పగించాడు. సరే, ఆయన సంతోషంగా తీసుకువెళ్ళిపోయారు. దేవదానవులందరూ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. కాలం గడిచింది. నెలల నిండా మంచి రోజున చక్కగా ఒక ముహూర్తాన ఓ బిడ్డను ప్రసవించింది తార. బృహస్పతి చాలా సంబరపడిపోయి యథావిధిగా జాతక కర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని తెలియగానే బుధుడు కబురు పంపించాడు. వీడు నా కొడుకు, నీ కొడుకు కాదు, నాకు పుట్టాడు, నువ్వెలా జాతక కర్మలు చేస్తాను, శాస్త్ర ప్రకారం నేను చెయ్యాలన్నాడు ఆయన. అనేసరికి ఆయన కోపం వచ్చింది. వీడు నా కొడుకు, వీడు నా కొడుకే, నా పోలికలే కనిపిస్తున్నాయి, సందేహం లేదు పొమ్మన్నాడు ఆయన. మళ్ళీ యుద్ధం వివాదం మొదలైంది. మళ్ళీ దేవదానవులంతా ఒక చోటకి చేరారు. మళ్ళీ బ్రహ్మగారు విరించి స్వయంగా వచ్చి తారను పిలిచాడు ఆయన. ఇద్దరి వా యుద్ధాల్ని ఆపి తారని పిలిచి, నీ నిజం నీకు తెలుసు, ఎవరి కొడుకు అన్నాడు. ఆవిడ చంద్రుడి కొడుకు అని చెప్పింది. చంద్రుడి కొడుకైనా సరే చంద్రుడి పుత్రుడిని సంకటం పెట్టుకుని ఆయన వెళ్ళిపోయాడు. బుధుడు అని చక్కగా నామం ఆయనకి పేరు పెట్టుకుని ఆయన పెంచుకుంటున్నాడు. ఇది బుధోత్పత్తి కదా. కురుక్షేత్రంలో సోముడి వల్ల బుధుడు జన్మించాడు తారాదేవికి. తారక శౌనకాది మహాములారా, ఈ బుధుడికి ఇళ అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. మనకు వచ్చింది కదా పురూరవుడు లాగా మనకి ఈ విధంగా అవుతుందా ఏమిటి అని ఆయన అనుకున్నాడు కదా. ఆ ఆ కథకి కారణం ఏమిటి? ఈ వీళ్ళిద్దరూ ఈ సోముడి వల్ల గురు కురుక్షేత్రంలో తారకు బు జన్మించిన బుధుడికి ఇళతో అనే స్త్రీతో సంగమం వల్ల ఈ పురూరవుడు జన్మించాడు. ఆయన మహాదాత, యజ్ఞ విధాత.
ఆ కథ చెప్తాను వినండి. ఒక రాజున్నాడు, ఆయన పేరు సుద్యుమ్నుడు. రోజు గుర్రం ఎక్కి చక్కగా హాయిగా వేటకు పెడుతూ ఉండేవాడు. ఆయన చాలా అద్భుతంగా రాజ్యం పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన వేటకు వెళ్ళాడు. సరే, రకరకాల మృగాలు జరుపుతూ చంపుతూ ఆ అరణ్యం అంతా చక్కగా తిరిగేస్తున్నాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి మేరు పర్వతం దగ్గర ఒక అందమైన ఉద్యానవనం కనిపిస్తే ఆ ఎవరో చక్క చాలా అందమైన ఉద్యానవనం ఆయన పరవశించి సైనికులతో సహా అందులో ప్రవేశించాడు. అందరూ ఆడవాళ్ళగా మారిపోయారు, గుర్రాలు కూడా ఆడగుర్రం అయిపోయాయి. ఇదేమిటి కారణం ఎవరికీ తోచలేదు, ఏమిటయింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళకి చాలా బాధ వచ్చింది, దుఃఖం వచ్చింది. కానీ ఏమీ చేయలేరు కదా, మళ్ళీ రాజ్యానికి స్త్రీ రూపాలతో ఎలా పెడతారు? అప్పుడు శౌనకాది మునులకి చిన్న సందేహం వచ్చింది. అదేమిటి, పురుషుడు స్త్రీగా మారిపోవడం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా సూత మహర్షి, అది ఉద్యానవనం మహత్యం అంటారా, అందులోకి ప్రవేశిస్తే మహారాజు అసలు ఏం చేశాడో వివరంగా చెప్పు అని అడిగారు. అదంతా ఉద్యాన మహత్యమే, అది చెబుతున్నాను తెలుసుకోండి. ఒకప్పుడు పరమేశ్వరుని దర్శించడానికి సనక సనందాది మునులందరూ కూడా ఆ ఉద్యానానికి వచ్చారు. అప్పుడు వారి దివ్య తేజస్సుతో చీకట్లన్నీ పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో పార్వతితో శంకరుడు ఏకాంతం అనుభవిస్తున్నాడు. ఆ సమయంలో వీళ్ళు వీళ్ళకి వాళ్ళకి పరమేశ్వర ధ్యానం తప్ప ఇంకొక ధ్యానం ఉండదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళని చూసి ఆవిడ గబుక్కున లేచింది, సిగ్గుపడింది, సిగ్గుతో వణికిపోతుంటే అది చూసేసరికి వీళ్ళు కూడా పొరపాటు గ్రహించారే, ఏకాంత సమయంలో వచ్చామని గబగబా వెంటనే నరనారాయణ ఆశ్రమానికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో పార్వతి చాలా బాధపడుతోంది. అప్పుడు శివుడు ఆమెను ఊరడించడానికి ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలోకి ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడు అని శాపం పెట్టాడు. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళెవరూ కూడా వనంలోకి వెళ్ళరు. సుద్యుమ్నుడికి ఈ విషయం తెలియక వెళ్ళి స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి కూడా అంతే అయిపోయింది. స్త్రీగా మారిన ప్రద్యుమ్నుడు వనం విడిచి రాజ్యానికి వెళ్ళలేక అక్కడే అడవిలోనే తిరుగుతూ ఉన్నాడు. చెలికత్తెల సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున సోముడి కొడుకు బుధుడు యవ్వనమంత్రి వేటకొచ్చాడు. అక్కడ ఇళను చూశాడు. ఇద్దరు కూడా పరస్పరం ప్రేమించుకుని గాంధర్వ రీతిన వివాహం చేసుకున్నారు. వారికి ఒక పుత్రుడు కలిగాడు. ఆయన పురూరవుడని నామకరణం చేశారు. ఇళకు మళ్ళీ గతమంతా గుర్తొచ్చి దుఃఖం వచ్చి ఇదేమిటి నా బ్రతుకు ఇలా అయిపోయిందని తన కులగురువును వశిష్ఠుని స్మరించుకుంది. ఆయన వచ్చాడు. నాయన నేను దుర్దశ చూసుకుని, సరే నాయన నీకు ఈయనేమో ప్రార్థించాడు, స్వామి నా స్త్రీ నా స్త్రీత్వం ఎలా పోతుంది, ఈ స్త్రీత్వం అంతా మళ్ళీ నేను మళ్ళీ మగవాడిగా ఎలా మారుతాను అంటే, అప్పుడు మళ్ళీ ఈయన శివుడికి తపస్సు చేశారు వశిష్ఠుడు. సరికి శివుడు ప్రత్యక్షమై ఆ ముందు శాపానికి, అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళంతా ఆడవాళ్ళు అయిపోతానని శాపం ఉంది కదా, దానికి భంగం కలగకుండా ఒక నెల పురుషుడుగా ఒక నెల స్త్రీగా ఉండేట్టు వరం ఇచ్చాడు. అమ్మాయి అక్క ఏదో కొంతవరకు ఇది బాగానే ఉందనుకుని ఈ సుద్యుమ్నుడు రాజ్యానికి వెళ్ళిపోయాడు పురుషుడిగా. సరే అక్కడ పాలన చేస్తాడు. ఆ నెల రూ స్త్రీ రూపం, నెల పురుష రూపం, పురుష రూపంలో రాజ్యం చేశాడు, స్త్రీ రూపంలో అంతఃపురంలో ఉండేవాడు. పురూరవుడు ఇక్కడ కాలం గడుస్తోంది. పురూరవుడు యవ్వనంలోకి అడుగుపెట్టాడు.
వెంటనే సుద్యుమ్నుడు, అంటే సుద్యుమ్నుడే ఇలా రాజ్యం, ఈ సుద్యుమ్నుడికి రాజ్యం, పురూరవుడికి రాజ్యం అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు సుద్యుమ్నుడు. నారదుడు ఉపదేశించిన నవాక్షర నవాక్షర దేవీ మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర భవసాగరతారిణి ఆ శివాదేవికి అనుగ్రహం కలిగింది. సగుణాకారంలో సింహరూఢై ప్రత్యక్షమయ్యింది. సింహరూఢాస్థితా చాగ్రే దివ్య రూపా మనోరమా వారుణీ పాన సమ్మత్త మదాఘూర్ణితలోచన. ఇలాదేవి రూపంలో ఆ తల్లిని ఆయన స్తుతిస్తున్నాడు. దివ్యంచతే భగవతి ప్రధితం స్వరూపం దృష్టం మయా సకల లోకహితానురూపం వందే త్వదఘ్రిం కమలం సురసంఘసేవ్యం కామప్రదం జననీ చాపి విముక్తిదం చ. ఇలా జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వర్లే నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతుల్లో పడిపోతుంటే ఇంకా మానవ మాతృని మా గురించి చెప్పాలా తల్లి? ఈ సృష్టిలో ఉన్నటువంటి ఐశ్వర్యమంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపమే తెలుసు, సరస్వతిగా బ్రహ్మకు నీ రాజస రూపమే తెలుసు, పార్వతీదేవిగా శివుడికి నీ తామసీ రూపమే మాత్రమే తెలుసు. కానీ నిర్గుణతత్వం ఎవరికీ తెలియదమ్మా. అమ్మా, ఇంకా మందమతి నేనెక్కడా? కరుణామయువు కనుక నా ఈ సేవకుడిని నువ్వు ఇలా అనుగ్రహించావు. నువ్వు ఎప్పుడూ మేఘాల్లో మెరుపులా నీలమేఘశ్యామని వక్షస్థలం మీదే కాపురం ఉంటావు. అది నీకు విశాలమైన పర్యంకం. ఇందులో వింతే ఉంది. జగదీశ్వరుడే నీకు వాహనమాయే. నువ్వు కనుక కోపించి మధువైరిని పరిత్యజించావు అనుకో, ఆయన శక్తిహీనుడైపోతాడు. అంతే కదా. లక్ష్మీబాయి తగిలితే ఏ పురుషుడి పనైనా ఇంతే కదా, స్వజనమే విడిచిపెట్టేస్తారు. నిజానికి బ్రహ్మాదులు పురుషులు కారు, నీ పాదాలకు నమస్కరించుతున్న యువతులు. నువ్వే వాళ్ళని మగవాళ్ళని చేసావు. నువ్వు అనంత శక్తివి. నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా ఏమైనా కానీ నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను, శరణు వేడుకుంటున్నాను. ఈ స్తోత్రానికి జగదంబికి సంతుష్టి అయింది. సుద్యుమ్నుడికి సాయుధ్యం అనుగ్రహించింది. మునీశ్వర్లు కూడా దుర్ల అక్కడ ఉన్నటువంటి మునీశ్వర్లందరికీ కూడా దుర్లభమైన ఆ సుస్థిరమైనటువంటి పరమ ప్రధాన పదాన్ని ప్రసాదించి శౌనకాది మునీంద్రులారా, సుద్యుమ్నుడు దిగవంతుడయ్యాడు కనుక పురూరవుడు రాజ్యాన్ని రాజ్యాధిపతి అయ్యాడు. ఆయన చక్కగా అందగాడే కాదు, మంచి గుణవంతుడు, సర్వధర్మాలు తెలిసినవాడు, అందరూ మెచ్చుకునేట్టు ప్రతిష్టాన రాజధాని పరిపాలన సాగించాడు. అతడి మంత్రశక్తి, ప్రభుశక్తి, ఉత్సాహశక్తి అమోఘం, ఉత్తమోత్తమం. వర్ణాశ్రమ ధర్మాలు కాపాడుతూ భూరిదక్షిణలతో యజ్ఞాలు చేస్తూ అర్ధులందరినీ సంతృప్తిపరుస్తూ సమర్థుడైన పాలకుడుగా, పరాక్రమశాలిగా ముల్లోకాలు కూడా ప్రఖ్యాతి గడించాడు ఆయన. ఇతగాడి విశేషాలు ఆ నోట ఆ నోట ఊర్వశికి చేరాయి. ఆవిడ మనస్సు ముచ్చటపడింది. బ్రహ్మదేవుని కా శాపం కారణంగా ఆవిడ భూలోకానికి వచ్చి నివసిస్తున్నది. ఆ సమయంలో ఆ పురూరవుణ్ణి ఈ ఊర్వశి వరించి ఆమెని ఆయన్ని కలిసింది. ఇద్దరు కూడా పరస్పరం ముచ్చటించుకున్నారు.
ఆవిడ ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను, అది తప్ప మరొకటి నాకు పెట్టకూడదు. రెండు, సంభోగ సమయంలో నువ్వెప్పుడూ నాకు దిగంబరంగా కనపడకూడదు. మూడు, నాకు పెంపుడు పొట్టేలు పిల్లలు వ్రణకాలు ఉన్నాయి, రెండు పెంపుడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి, వాటిని నువ్వు సంరక్షించాలి, అవి నాకు ప్రాణం. మాట ఇస్తే వస్తాను, లేదా నువ్వు కనుక మాట తప్పితే నేను వెళ్ళిపోతానని. పురూరవుడు అంగీకరించాడు. చక్కగా వివాహం చేసుకున్నారు. ఆయన ఈ రాజధర్మ యజ్ఞకర్మలన్నీ విడిచిపెట్టేశాడు. పూర్తిగా ఊర్వశికి దాసుడైపోయాడు. వివసత్వంతో ఉన్నాడు ఆయన. సంవత్సరాల నెలలుగా, నెలల రోజులుగా, రోజులు పూటలుగా, పూల పూటలు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక రోజున దేవేంద్రుడికి ఊర్వశి గుర్తొచ్చింది. సే ఆయన గంధర్వుని పిలిచి, వీళ్ళ గొర్రె పిల్లల్ని తీసుకురండి, తీసుకొస్తే పురూరవుడు మాట తప్పిన వాడు అవుతాడు కాబట్టి ఆ ఊర్వశి వదిలేసేస్తుంది, వెళ్ళండి అని పంపించాడు. బాగా చీకటి పడ్డాక గంధర్వులు ఇద్దరు కూడా వెళ్ళి అవి దొంగలిస్తుంటే ఆ పిల్లల్ని అవి కుయ్యో కుయ్యో అని గొడవ పెట్టాయి. ఆ గొడవకి లోపల ఉన్నటువంటి ఊర్వశి పురూరవులు కనిపించాయి. అది చూడు వినంగానే ఊర్వశి ఉలిక్కిపడి, రాజా అగో నా గొర్రె పిల్లలు ఎవరో అపహరించిపోతున్నారు, అవి నాకు ప్రాణంతో సమానం, నేను ముందే చెప్పాను కదా వాటిని సంరక్షించాలని, వెళ్ళి కాపాడు వాటిని అనగానే ఆవిడ అలా చెప్పగానే ఈయన ఉన్న పాటిని లేచి వెళ్ళిపోయాడు ఆ కారు చీకట్లో. కానీ ఆవిడ దిగంబరంగా ఉన్నాడు ఆ సమయంలో. అతడు ఎదురుకుండా రెండు మెరుపులు మెరిపించారు గంధర్వులు. ఆయన దిగంబరంగా ఎదురుకుండా కనిపించాడు ఆవిడికి. ఊర్వశి చూసింది, గొర్రె పిల్లలు అల్లంత దూరాన్ని వదిలేసి వెళ్ళిపోయారు ఈ గంధర్వులు. పురూరవుడు వాటిని తీసుకుని శయన మందిరానికి వచ్చాడు. కానీ ఆవిడ ఒడంబడిక ప్రకారం ఆవిడ వెళ్ళిపోయింది. ఊరు ఆయన ఒడంబడిక తప్పిన వాడయ్యాడు కదా. చాలా బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు, దేశ దేశాలు వెతికాడు. ఒక కురుక్షేత్రంలో ఒక ఎట్టకేలకి ఇప్పుడు కనిపించింది ఊర్వశి. ముఖం విప్పారి, అమ్మ ప్రియా ప్రియా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోవడం దారుణం, ఏం అపరాధం చేశాను, అన్నీ నీకే ఇచ్చేశాను కదా, నన్ను అనుగ్రహించు, లేకపోతే నేను చ నేను ఇక్కడే శరీరం వదిలేస్తాను అని ఓ మతి తప్పిన మళ్ళీ ఆయన ఓ విలపిస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. ఇంకా చూసింది ఊర్వశి వెనక్కి తిరిగి, బాగా అలసిపోయి నీరసంగా ఉన్నాడు ఆయన. అప్పుడు ఆవిడన్నది, నృపశార్దూల, ఎంత అమాయకుడు అయ్యా, లోకజ్ఞానం బొత్తిగా లేదనుకుంటాను, అసలు నీ తెలివితేటలన్నీ ఏమయ్యాయి? స్త్రీలకు ఎవరితో అయినా ఎప్పుడైనా నిజమైన సఖ్యం ఉంటుందా? నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరీ ఇంతగా విశ్వసించకూడదు. ఎందుకంటే ఈవిడ అప్సరస కదా, ఈవిడిక్కడెక్కడ ఉంటుంది, ఆవిడ మళ్ళీ ఆ లోకానికి వెళ్ళిపోవాలి కదా. ఆవిడ అది అర్థం చేసుకోలేదే నువ్వు. ఇంటికి వెళ్ళు, హాయిగా రాజ్యం చేసుకో, సుఖాలు అనుభవించు, ఈ విషాదాన్ని ఇక్కడే వదిలేసేయి అని తత్వోపదేశింది చేసింది. కానీ ఈయనకేమి ఎక్కటం లేదు. ఆయన ఈ కపట స్నేహాన్ని, అంటే ఆవిడ స్వేచ్ఛ, ఒక స్వైరిని, స్వేచ్ఛగా తిరిగేది ఒక అప్సరస. ఆవిడ అలాంటిది ఆవిడ స్నేహాన్ని నిజమని దుఃఖాన్ని కొందించుకున్నాడు, విలపిస్తూనే ఉన్నాడు. ఇది మహాముల్లారా, ఇది ఊర్వశి పురూరవుల గాథ. వేదంలో మరింత విపులంగా ఉంది కానీ నేను సంక్షిప్తం చేసి చెప్పాను. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు ఆయనకి. ఘృతాచి కూడా కొంచెం చనువు తీసుకోవడానికి జంకింది. అమ్మో శపిస్తాడేమో చిలక రూపం ధరించింది, అటు ఇటు గెంతింది. ఆయనకి మన ఆ తనువంతా వ్యాసుడికి మన్మథ వివసం అయింది. సర్వాంగాలు స్వాధీనం తప్పుతున్నట్టు అనిపించింది. మనసేమో ఘృతాచి ఘృతాచి అంటోంది. అరణిలో అగ్నిమథనం జరుగుతోంది. వేగం పెరిగింది. వీర్యస్ఖలనం అయింది. అరణిలో పడింది. చిలకడం కొనసాగుతోంది. అరణి నుంచి పుత్రుడు జన్మించాడు. ముమ్మూర్తులా వ్యాసుడే. హవ్యంతో భగ్గుమన్న యాగాగ్నిలా ఉన్నాడు. వ్యాసుడు నివ్వెరపోయాడు. ఏమిటిది అని ఒక్క క్షణంగా అలా ఆలోచించి శివుడిచ్చిన వరం గుర్తొచ్చింది. అరణీగర్భ సంభూతుడు తేజోరూపేని పుత్రుడు జన్మించాడని సంబరపడి మరొక అగ్నిలా ఉన్నాడని మురిసిపోతూ గంగాజలంతో స్నానం చేయించి జాతక చర్మలన్నీ అన్నీ కూడా నిర్వహించాడు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు మోగాయి. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. విద్యాధర నారద తుంబురులు తండ్రి కొడుకులను స్తుతించారు. అతడి కోసం కృష్ణాజనం దండకమనండాలు కూడా ఆకాశం నుంచి వెలువడ్డాయి. వెంట వెంటనే ఆ బాలుడు మహా తేజస్విగా ఎదిగాడు. శాస్త్ర సశాస్త్రీయంగా ఉపనయనం వెలిగి జరిగింది. తండ్రిలాగానే ఇతడికి పుట్టుకతోనే వేదాలన్నీ కూడా బుద్ధిస్థమైపోయాయి. సుఖీ రూపం ధరించిన ఘృతాచిని చూడడం వల్ల జన్మించాడు కనుక సూతుడికి సుతుడికి శుకుడు అని నామకరణం చేశాడు వ్యాసుడు. బృహస్పతిని గురువుగా వరించి బ్రహ్మచర్య దీక్ష ఇప్పించాడు. సకల వేదాలు, వేదాంగాలు, ధర్మశాస్త్రాలు సమగ్రంగా బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో అభ్యసించాడు. ఎంత శాస్త్రుడైనా ఎంత పుట్టుకతో గొప్పవాడైనా గురు సంస్కృతి మాత్రం పాటించాలి. గురువు ద్వారానే వారు నేర్చుకోవాలి. అది శ్రీకృష్ణుడు, శ్రీరాముడు అంతటి అవతార పురుషులు కూడా వారు గురువు యొక్క గురు పరంపరనే అనుసరించారు. గురుదక్షిణ చెల్లించి వ్యాస ఆశ్రమానికి వచ్చారు. అది కొడుకుని చూడంగానే వెళ్ళి కౌగలించుకుని ముద్దు పెట్టుకుని చక్కగా చాలా ఆనందపడిపోయాడు. తగిన అమ్మాయిని చూసి వివాహం చేయాలని చెప్పి అనుకున్నాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రేపటి నుంచి రేపటికి మనం శుకుడి యొక్క వివాహం గురించి తండ్రి కొడుకుల యొక్క ఏ విధమైన సంవాదం జరిగింది అనేది మనం తెలుసుకుంటాం. ఈరోజు సుఖ జననం తెలుసుకున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. చదువు వారికి వినివారికి సర్వులకు పరమేశ్వరి పరిపూర్ణ కృపా కటాక్షం లభించుగాక. ఓం శ్రీమాత్రే నమః.